Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ వెదర్ ఫోర్కాస్ట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. దాంతోపాటుగా మన పక్క రాష్ట్రం ఏదైతే ఉందో తెలంగాణ జిల్లాలో కూడా మనమైతే వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ కండిషన్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సో that ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ దాకా అయితే పంపించి పంపించడం వల్ల వాళ్ళకు కూడా అయితే హెల్ప్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఏ ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, బంగాళాఖాతం తీరం దాటడం వల్ల మనకి పలు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈరోజు కూడా మనకి కొన్ని జిల్లాల్లో ఏవైతే ఉన్నాయో కర్నూలు కానీ హైదరాబాద్ వంటి జిల్లాల్లో మనకి వర్షాలు పడడం అయితే గమనించాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే కోస్తాంధ్ర జిల్లాలు ఏదైతే ఉన్నాయో విజయవాడ, విశాఖపట్నం, వైజాగ్, సత్యసాయిగిరి జిల్లా, తిరుపతి, మనకి కడప, కర్నూలు వంటి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రానున్న నలభై ఎనిమిది గంటల్లో కురిసే అవకాశాలు అయితే ఉన్నాయని ఐఎండి వెదర్ రిపోర్ట్ అయితే మనకైతే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మన పక్క రాష్ట్రం జిల్లా ఏదైతే ఉందో హైదరాబాద్ జిల్లా, ఆ యొక్క జిల్లాల్లో సిటీలో కూడా మనకి భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాలో భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఇటు ఆంధ్రాలో అటు తెలంగాణలో విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కొన్ని విలేజెస్లో కూడా మనకి వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అయితే వెదర్ కాస్ట్ రిపోర్ట్ అయితే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ weather cast weather forecast report మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సో that ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.